chandrababu Nandamuri కుటుంబానికి jr ntr కు మధ్య సంబంధాలు బాగోలేవని క్లియర్ గా అర్థమవుతుంది. స్కిల్ స్కామ్ కేసులో chandrababu జైలుకు వెళ్లినప్పుడు నందమూరి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ రియాక్ట్ అయ్యారు. భువనేశ్వరితో కలిసి దీక్షలో కూర్చున్నారు. తారకరత్న వైఫ్ కూడా chandrababu కోసం రోడ్డెక్కారు. రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ములాఖత్ అయ్యారు. అయితే ఆ సమయంలో ntr మాత్రం కనీసం స్పందించలేదు. సోషల్ మీడియాలో సినిమాల గురించి, స్నేహితుల బర్త్డేల గురించి చెప్పిన ntr chandrababu arrest మీద చిన్న కామెంట్ కూడా చేయలేదు. పైగా అటు ntr ప్రస్తావన వచ్చినప్పుడు don't care అంటూ బాలయ్య ఇచ్చిన రియాక్షన్ ఇంకా జనాల కళ్ల ముందే కదులుతోంది. అయితే ఏపీలో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. పార్టీలన్నీ పొలిటికల్ మూడ్లోకి వెళ్లిపోయాయి. ఇలాంటి పరిణామాల మధ్య tdp సభల్లో ntr ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ రాజకీయంగా కొత్త చర్చకు కారణమవుతోంది. చంద్రబాబును ntr అభిమానులు వెంటాడుతున్నారు. తిరువూరు, ఆచంట బహిరంగ సభల్లో రచ్చ చేశారు. chandrababu వేదిక మీదకు రావడానికి ముందే తారక్ ఫోటోలున్న బ్యానర్లు, జెండాలు పట్టుకుని ఫ్యాన్స్ సభలోకి ఎంటర్ అయ్యారు. సీఎం ntr అంటూ నినాదాలు చేశారు. దీంతో tdp వాలంటీర్లు వాళ్ళని అడ్డుకున్నారు. జెండాలు, బ్యానర్లను లాగేసుకుని చించేశారు. జూనియర్ అభిమానులు కోపంతో ఊగిపోయారు. రెండు వైపులా పెద్ద గొడవలే కావడంతో ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. రెండు సభల్లోనూ tdp కార్యకర్తలకు, అభిమానులకు మధ్య జరిగిన గొడవలే హైలైట్ అయ్యాయి. ఇప్పుడే కాదు, కుప్పంలో chandrababu ఎప్పుడు పర్యటించినా, సభలు నిర్వహించినా jr ntr అభిమానులు బ్యానర్లు, జెండాలు పట్టుకుని కనిపిస్తున్నారు. కుప్పం మాత్రమే కాదు, chandrababu, లోకేష్ సభలు ఎక్కడున్నా జూనియర్ ఫోటోలతో భారీ ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లు, జెండాలు కనిపిస్తున్నాయి. అభిమానులు జూనియర్ ఫోటోలతో ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టడం, tdp నేతలు, వాలంటీర్లు వాటిని చించేయడం మామూలైపోయింది. ఒంగోలు, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లోనూ ఇవే పరిస్థితులు కనిపించాయి. మరి ఇప్పుడు రచ్చ చేసిన వాళ్ళంతా tdp అభిమానులా, ntr కు మాత్రమే అభిమానులా అనే చర్చ జరుగుతోంది. నిజంగా tdp అభిమానులైతే ఎన్నికల్లో సీన్ మారిపోయే అవకాశం ఉంది. అసలే ఓట్ బ్యాంక్ చీలొద్దని జాగ్రత్తలు తీసుకుంటున్న చంద్రబాబుకు తారక్ ఫ్యాన్స్ రూపంలో మరో సవాల్ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.